మిత్రులందరూ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. పంతొమ్మిది వందల అరవై ఐదు జనవరి ఒకటిన విడుదలైంది సుమంగళి చిత్రం. సుమంగళి చిత్రం ఆదుర్తి అక్కినేని కాంబినేషన్ వచ్చినటువంటి మరో చిత్రం. అంటే మనకి అరవై మూడులో వెలుగునీడలు, అరవై నాలుగులో మూగ మనసులు, అరవై ఐదులో సుమంగళి, ఈ మూడు చిత్రాలు అట్లా మూడు సంవత్సరాలుగా వచ్చినట్టుగా చెప్పుకుంటే, ఆదుర్తి సుబ్బారావు గారి గొప్పతనం అంతా కూడా ఆ ఫ్యామిలీ డ్రామాని పండించడం అనేటువంటి కాన్సెప్ట్తో ఉంటుంది, మనకు తెలుసు. చిత్ర ఈ మూడు సినిమాలు చూడండి, అక్కినేని సావిత్రి వాళ్ళు విడిపోతారు మధ్యలోనే, అంటే సగం వరకు కలిసి ఉండి తర్వాత మళ్ళీ విడిపోవటం, త్యాగాలు ఇవన్నీ వస్తాయి. ఇందులో కూడా ఈసారి అంశం తీసుకుంది ఏమిటంటే, ఇది యాక్చువల్గా రీమేక్ చిత్రం. పంతొమ్మిది వందల అరవై రెండులో వచ్చినటువంటి శారద అనేటువంటి తమిళ చిత్రాన్ని తీశారు. సినిమా నిర్మాతలు కూడా వీనస్ పిక్చర్స్ గోవిందరాజన్ గారు, ఆయనే మళ్ళీ తర్వాత అక్కినేని తోటి మంచివాడి చిత్రం తీశారు. ఈ ఇందులో పాయింట్ ఏం పెట్టున్నారంటే, కాన్ఫ్లిక్ట్ పాయింట్, హీరోకి యాక్సిడెంట్ ద్వారా సంసారానికి పనికి రాకుండా పోవటం అనేటువంటి ఇంపోటెన్సీ అంటాం కదా, ఆ సమస్యతో బాధపడినప్పుడు హీరో దాన్ని ఎట్లా పరిష్కరించే ప్రయత్నం చేశాడు అనేది అప్పటి థీమ్ ప్రకారం తీసుకున్నారు. అప్పటి అప్పటి సమాజ ఆలోచనలు ఎలా ఉండేవి అన్న దాన్ని ప్రతిబింబిస్తూ తీసుకున్నటువంటి ఒక థీమ్గా మనం చెప్పుకుంటే, అక్కినేని సావిత్రి ఈ ఈ వీరిద్దరు కూడా చూడండి, మీరు గమనించండి, మొదటి హాఫ్ అంతా కూడా ఎంత చిలిపిగా సరదాగా ఉంటారో, ఎప్పుడైతే ఒక ఒక పెను మార్పు ఆ రెండు పాత్రల జీవితాల్లో ఏర్పడుతుందో, ఆ ఒక మెటామార్ఫసిస్ అనేది మనకి ఆ పాత్రలు ప్రవర్తించే తీరు, నటనలోనూ చాలా అద్భుతంగా ఇద్దరు పండిస్తారు. అది దర్శకుడిగా ఆదుర్తి సుబ్బారావు గారి విజయంగా మనం భావించవచ్చు. మరి సుమంగళి చిత్రం రీమేక్ చిత్రం, బహుశా ఇది ఆశించిన మేరకు విజయవంతం అయినట్టు లేదు. కానీ ఈ సినిమాని అంటే ఆదుర్తి మనం గమనిస్తే ఆయన ఈ సెంటిమెంటు, ఎమోషన్స్ వీటితో పాటుగా ఒక ఇంకో కుటుంబ జీవితాన్ని చూపిస్తూ ఆ సినిమాని సాగిస్తారు. ఇందులో కూడా మనకి గుమ్మడి గుమ్మడి భార్య ఒక జంట, అలాగే రేలంగి, ఆ ధర్మరాజు తన పేరు, ఆ పాత్ర పేరు రేలంగి గిరిజ, వాళ్ళిద్దరూ ఒక జంట ఉంటూ అంటే ఆ ఒక కుటుంబంలో మనుషులు ఎలా ఉంటారు అనేటువంటి దాన్ని చూపిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ రేలంగి మనం చూస్తే చాలా లోభి, పెద్దాన్ని డబ్బుతో ముడిపెడతాడు, అలాగే డబ్బున్న వారితోనే స్నేహం చేస్తాడు, డబ్బున్న వారు చెప్పిందే వినాలి అనుకుంటాడు అన్నట్టుగా ఆ పాత్రను డిజైన్ చేసుకున్నారు. గిరిజ కాస్త భర్తని గర్త భర్త భావజాలాన్ని, భర్త భావాల్ని వ్యతిరేకిస్తూ కనిపిస్తుంది. ఆ కొడుకేమో పద్మనాభం, పద్మనాభం మళ్ళీ అక్కినేని చెల్లెల్ని ప్రేమించడం, పెళ్లి చేసుకోవడం, వీళ్ళకి పెద్ద డబ్బు లేకపోవడం, ఈ కాన్ఫ్లిక్ట్ పాయింట్స్ అంటే ప్యారలల్గా హీరో హీరోయిన్ల క్యారెక్టర్స్ని ఆయన మోల్డ్ చేసుకుంటూ వెళ్ళడంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి క్యారెక్టర్స్ని కూడా వాటిని మనం ఈ క్యారెక్టర్స్ కూడా స్కిన్ డీప్ కాకుండా వాటిని కూడా వాటికి కూడా ఒక దాన్ని ఏమని చెప్తాం మనం, ఆ క్యారెక్టర్ని ఎస్టాబ్లిష్ చేస్తారు. మిగిలిన క్యారెక్టర్స్ అన్నింటినీ ఎస్టాబ్లిష్ చేయటం ఆదుర్తి ప్రత్యేకత. ఈ సినిమాలో చాలా ఎసెట్గా నిలిచింది మనం చూసినట్లయితే ఆత్రేయ మాటలు, అలాగే ఆత్రేయ పాటలు. మహాదేవుని అద్భుతమైనటువంటి ట్యూన్స్ ఇచ్చారు. ఒకసారి మీ పాటలు గుర్తుండి ఉంటాయి, అయినా మీ నోటీస్కి తీసుకొస్తాను. కన్నులు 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 కలబడితే ఆ తవ ఆ తగవుకు ఫలమేది అనేటువంటి పాట గుర్తుంది కదా, చాలా బాగుంటుంది. కలలే అని చెప్పి ఒక ప్రశ్న ఒక సమాధానంగా వస్తుంది ఆ పాట. అద్భుతంగా దాన్ని చిత్రీకరించారు. మరొక పాట కన్నులు నీవే కావాలి కలనై నేనే రావాలి అనేటువంటి మరో పాట. ఇది కూడా సావిత్రి అక్కినేని మీద చిత్రీకరించిన పాట. మొదటి పాట ఒకటి ఉంది యాక్చువల్గా, ఆయన మనకి టైటిల్స్లోనే కనిపిస్తూ ఉంటుంది. అజంతా ఎల్లోరా గుహల మీద ఒక మానవుడి గురించి పాడుతూ ఒక అభ్యుదయం పాట మనకు కనిపిస్తుంది. మీరు గమనిస్తే తోడికోడళ్ళలో గాలిపటాలను ఎగరేస్తూ ఒక పాట కనిపిస్తుంది. ఇది కూడా ఈ సినిమా కూడా ఒక పాటతో ప్రారంభమవుతుంది. మరొక పాట చాలా హిట్ అయిన పాట కొత్త పెళ్లి కూతురా రారా మురిపాల సుందరి రారా అనేటువంటి ఒక పాట, ఒక బృందగానం. సావిత్రిని పెళ్లి కూతురు చేసినప్పుడు పిలుస్తూ పాడేటువంటి పాట అమ్మలక్కలో చాలా బాగుంటుంది. తర్వాత సెగలోకి విరులిచ్చేటువంటి పాట కొంచెం అక్కినేనికి యాక్సిడెంట్ అయిన తర్వాత సంసార సుఖానికి పనికిరాను అని తెలిసిన తర్వాత కూడా ఆ పాత్ర తట్టుకోలేక ఆ పాత్ర వయసులో ఉన్న ఆ పాత్ర ఎలా బిహేవ్ చేస్తుందని చెప్పడానికి ఆ పాత్రని మనకి అక్కినేని భావాలు చూడండి, ఎక్స్ప్రెషన్స్ ఒకలా ఉంటాయి, అదే పాటలో సావిత్రి ఎక్స్ప్రెషన్స్ మరోలా ఉంటాయి. ఇది దర్శకుడిగా ఆదుర్తి ప్రతిభను మనం చెప్పుకోవచ్చు. ఇందులో శోభన్ బాబు జయంతి మీద ఒక పాట ఉంది, ఏవేవో చిలిపి తలపులు ఊరుతున్నవి అనేటువంటి ఒక పాట. అది పిబి శ్రీనివాసును జానకి పాడారు. ఇట్లా మొత్తం అన్ని పాటలు బ్రహ్మాండంగా ఉంటాయి ఆ సుమంగళి పాటలన్నీ కూడా. అంటే అల్టిమేట్గా ఒక సెంటిమెంటు, అంటే భార్యాభర్తల్లో ఒకళ్ళకి ఇబ్బంది వచ్చినా ఎట్టి పరిస్థితుల్లోనూ భార్య ఆ ఇబ్బందిని గమనించి విడిపోవడానికి ఇష్టపడదు, భర్తతో కలిసి ఆ ఇబ్బందిని పంచుకోవడానికే ఇష్టపడుతుందని చెప్పడం బహుశా ఈ చిత్రం యొక్క ప్రధాన ఉద్దేశం అనిపిస్తుంది. చివరికి అందుకనే ఏం చేస్తారంటే జగ్గయ్య కూడా ఉన్నాడు ఇందులో. మనకి వెలుగు నీడల్లో మనం గమనిస్తే మీరు అందులో జగ్గయ్య డాక్టర్గా ఉంటాడు. అప్పుడు వెలుగు నీడలో అక్కినేనికి క్షయ వస్తుంది. సో అలా సావిత్రి జగ్గయ్యని పెళ్లి చేసుకుంటుంది. అక్కినేని క్షయ వలన అక్కడ కూడా హీరో ఒప్పిస్తాడు హీరో హీరోయిన్ పాత్రధారిని, అంటే హీరో సావిత్రిని. అలాగే ఇక్కడ కూడా మళ్ళీ తన సంసార సుఖానికి పనికిరాడు కాబట్టి భార్యని నయానో భయానో ఒప్పించి విడాకులు తీసుకుని మళ్ళీ పెళ్లి చేసుకునేలా ప్రోత్సహిస్తాడు హీరో, అంటే అక్కినేని. ఆ పాత్ర పేరు విశ్వం, హీరోయిన్ పేరు శారద. అంటే సగటు భారత నారి ఎన్ని ఇబ్బందులు వచ్చినా భర్త వెంటే ఉండటానికి ఇష్టపడుతుంది అని చెప్పి చివరికి ప్రాణత్యాగం చేస్తుంది. అది సుమంగలిగా సుమంగలిగా చనిపోతుంది ఆవిడ. ఇది ఆ రోజులు అంటే అరవై ఐదులో వచ్చినటువంటి ఒక సమాజ దృక్పథాన్ని ప్రతిబింబిస్తూ వచ్చినటువంటి చిత్రం. ఇక మిగిలిన పాత్రలు పాత్రలు మనం చూస్తే అంటే రావు గారిగా ఒక కాలేజీ నడిపేటువంటి కరస్పాండెంట్ అనుకోండి, ఏదన్నా అనుకోండి, కాలేజీ ఫౌండర్ అనుకోండి, తన కూతురు ఒక లెక్చరర్ని, అందులో ఏమీ లేని లెక్చరర్ని పెళ్లి చేసుకోవడం సహించలేని పాత్రలో గుమ్మడి పుష్కలంగా మార్కులు కొట్టేస్తారు. ఆయన చివరిదాకా కూడా ఒక దుడుకు స్వభావంతో ఉంటుంది ఆ పాత్ర. మరొకటి ఆ దుడుకు స్వభావాన్ని బ్యాలెన్స్ చేస్తూ ఉండేటువంటి వెంకటాచలపతి గారి పాత్ర, అంటే ప్రిన్సిపాల్ పాత్ర, అది నాగయ్య పోషించారు. నాగయ్య అన్న ఎంత హుందాగా చేశారండి, చాలా బాగా చేస్తారు నిజంగా నాగయ్య. అలాగే ఇక పిసినారి ధర్మరాజుగానేమో రేలంగి ప్రతిదానికి డబ్బుతో ముడిపెట్టడం అనేది, ఆ తండ్రిని తండ్రిని ఒక విధంగా ఎదిరించి ఎదురు ఎదిరించి తనకు నచ్చిన అమ్మాయిని చేసుకునే పాత్రలో పద్మనాభం, అలాగే ఇట్లా గిరిజ, రేలంగి భార్యగా గిరిజ, వీళ్ళందరూ. ఇంకోటి మర్చిపోయాను, అంటే అక్కినేని తల్లిగా నటించిన జీవలక్ష్మి గారు ఎన్ని రోజుల తర్వాత మనం చూస్తాము అంటే మనం ఎక్కువ శాంతకుమార్ గారు చూస్తాం కదా, ఈ సినిమాలో జీవలక్ష్మి గారు చేశారు ఆ పాత్రని. బహుశా తమిళ సినిమాలో కూడా జీవలక్ష్మి గారు చేశారేమో ఇప్పుడు అనిపిస్తుంది నాకు, ఎందుకంటే జీవలక్ష్మి గారు చాలా బాగా చేశారండి, చాలా అద్భుతంగా చేసింది ఆవిడ. అలా అంటే I mean characters అన్నీ కూడా చాలా వెల్ ఎస్టాబ్లిష్డ్. జగ్గయ్య గారి పాత్ర ఎక్కువ చాలా తక్కువ సమయం మాత్రమే ఈ సినిమాలో కనిపిస్తుంది. ముందే చెప్పినట్టు ఆచార్య ఆత్రేయ అలాగే కేవి మహాదేవను వాళ్ళిద్దరూ కలిసి ఈ సినిమాని చాలా బతికించారు. చాలా చిలిపి డైలాగ్స్ చాలా ఉంటాయి. నాగేశ్వరరావు సావిత్రుల మధ్య వచ్చేటువంటి చాలా చిలిపి సీన్లన్నీ కూడా ఆత్రేయ చాలా బాగా రాశారు. సరే, పాటలు చూసి అప్పట్లోనే రేడియోలో చాలా మారుమవుతూ ఉండేవి. ఆది సుబ్బారావు గారి రెగ్యులర్గా ఉండేటువంటి కెమెరామెన్ పిఎల్ రాయ్ కానీ కళ జి సుబ్బారావు వాళ్ళే ఉన్నారు. ఎడిటింగ్ అప్పుడు టి కృష్ణ గుర్తున్నారు కదా, తిరుమల కృష్ణ గారు, అంటే ఆయన తర్వాత ఖైదీ బాబాయ్ సినిమా తీశారు. ఆదుర్తి గారు రెగ్యులర్ ఎడిటర్ ఆయన. ఎప్పట్లాగానే ఆదుర్తి గారి పాటల చిత్రీకరణ అద్భుతంగా ఉంటుంది ఈ సినిమాలో.
సో నేను సి- సినిమాని మొత్తం చూసినప్పుడు నా నాగేశ్వరరావు చాలా నచ్చారు. ముఖ్యంగా బహుశా ఆయన బెస్ట్ పీరియడ్ ఈ సిక్స్టీ టు సెవెంటీ కాలంలో నిజం చెప్పాలంటే ఆయన నలుపు తెలుపు చిత్రాల్లో చాలా అద్భుతంగా కనిపించడం, చాలా యంగ్గా కనిపించడం, డైలాగ్ చెప్పే తీరు కానీ ఆయన బాధపడే తీరు, ఒక క్యారెక్టర్ మెటాఫార్మసిస్ అనేది అటు అక్కినేని కానీ సావిత్రి కానీ అద్భుతమైనటువంటి మెటామార్ఫసిస్ తమ పాత్రల్లో ఆ, ఏదైతే దర్శకుడు ఊహిస్తాడో, ఏదైతే ఒక రచయిత ఆన్ పేపర్ ఊహిస్తాడో దాన్ని తెర మీద నూటికి నూరు శాతం న్యాయం చేస్తూ నటించే నటులు ఎవరన్నా ఉన్నారంటే నా ఉద్దేశం అక్కినేని, సావిత్రి. వాళ్ళిద్దరి కోసం ఈ సినిమా ఆ, తప్పకుండా మీరు చూడండి, యూట్యూబ్లో అందుబాటులో ఉంది. సుమంగళి చిత్రాన్ని ఎందుకు ఎంచుకున్నానంటే ప్రధానంగా ఇది జనవరి ఒకటి పంతొమ్మిది వందల అరవై ఐదున విడుదలైంది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ రికార్డ్ నాకు ఎక్కడ కనపడలేదు. నా ఉద్దేశంలో ఈ సినిమా బహుశా ఆశించినంత హిట్ అయిందా అనేది నాకు అనుమానం. మీరు ఎవరన్నా తెలిస్తే తప్పకుండా కామెంట్స్లో ఈ సినిమా బాక్స్ ఆఫీస్ రిపోర్ట్ కాస్త తెలియజేయండి. ఆ, ఇది అరవై ఏళ్ల సుమంగళి చిత్ర విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Radio Rambabu ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదా. నమస్కారం.